అబ్బో
కోసం చేసుకోండి.
కాపాడుతలా డబ్బా.
దాన్ని
శ్రీ
అమ్మాయి
ఇప్పుడే
సైకిల్ సత్తులే నువ్వు నువ్వు
అవ్వా నువ్వు కడతలేదా?
పది రూపాయలు
వాళ్ళు అయ్యే అలే సత్తున్నారు
బ్రష్ రాలేదా?
పది రూపాయలు ఎందుకమ్మా?
బామ్మ డబ్బులు ఇచ్చాడా?
ఇప్పుడు ఇరవై ఐదు రూపాయలు ఉన్నాయి నా దగ్గర.
ఆహా బో బాగా లైన్లో
డబ్బులు ఇచ్చాడమ్మా.
పెద్దడా పెద్దడా అమ్మో మీ కరువు తీరిపోయిందా?
ఉన్నట్టున్నావే. ఏనా సెట్ అయిపోయా? తీరింది, నేను ఇంకా తీలా.
తీరింది అసలా?
ఆహా అంటుకోలే ఇంకా.
ముడిచి ఏమైనా తెచ్చాడా?
ఆహా, అసలు తీరిందిగా.
తీరింది.
అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి అంటాం.
చేపెదరమలే
అవును తీరింది.
ఈ కాదు ఉంటే ఇంకా బోలేది.
కట్టుకుని వాళ్ళు పట్టుకుంటా లేదు బాబు.
అవును అవును.
మన
అక్కడికి వెళ్ళు ఎక్కడికి వెళ్ళు.
రాలా పిల్లలు రాజే.
జామ చెట్లకైతే జామకాయలు అయితే కాసినాయండి. అంటే మేము వచ్చినప్పుడు పిల్లలకి వాళ్ళ చెట్ల కాడికి వెళ్ళి కోసుకొచ్చేది. ఇప్పుడు మా ఇంటికాడే చెట్లకి జామకాయలు అయితే వచ్చినాయి.
మా ఇగో పెద్ద రెండు కాయలు చూపి, పెద్ద ఐదు రెండు కాయలు.
మా కాయలు కొయ్యొద్దాం మీరు, మా కాయలు అసలు కొయ్యొద్దాం మీరు. ఎవరు మేకపోతూ
నేనే రౌండ్ చేస్తున్నా.
అరటికాయలు ఏం లేవు.
అక్కడికి వెళ్తుందిరా.
ఏడ అరటికాయ కూర అరటికాయ కదా తినేయి.
అయ్యా మా చూపించావు కోసేస్తున్నా.
మా దరిద్రం మేము వచ్చేసరికి అరటికాయలు లేవు.
నువ్వు చూపించావు.
అమ్మాయికి ఒక కాయ కోసారు. అది ఆగరమ్మే మొత్తం
కింద కొయ్యమాక
నాకు అది కావాలి పెద్దది.
యా
ఫస్ట్ నాకు
నాన్న మూడు మొక్కలుగా మరీ వెరైటీ
ఏ రాట్లా నాకది
రెండు కోసే లేకపోతే
నాది.
రెండు ఒకటే రెండు ఒకటే.
చిన్నది, అమ్మ చిన్నది,
చిన్నది కాదు ఇంకోటి ఉంది పైన.
పోతున్నారా? అది అది ఇచ్చా, అంచి అది ఇచ్చారా?
అది ఇచ్చే దానికంటే పెద్దది ఉంది మంచిగా.
నేను ఇంకో కాయ ఇస్తాను.
ఇంకొన్నాయి పెద్ద పైన ఉన్నాయి.
రెడ్ మ్యాగీకి, ఆరెంజ్ దక్కాయికి, బ్లూ
మేము బ్రష్లు తెచ్చుకోలేదండి, కావాలని తెచ్చుకోలేదు, కొత్తవి కొనిచ్చుకోవచ్చులే అని చెప్పానని. నలుగురికి నాలుగు బ్రష్లు. మేడం మేము మూట కట్టే
ఇవన్నీ తినేయే, ఇవన్నీ తినేయి.
ఈ చెత్త అంతా కొనుక్కొచ్చావా? ఇదేంటి రసగుల్లా? పొద్దున్నే ఎందుకు నాన్న టిఫిన్ వస్తాగా మేడం? అందుకని మూట కట్టుకొచ్చి వాటిని.
ఇగో
నా గ్రీన్ లేదా?
నా రెడ్
తీసుకోండి.
గ్రీన్ లేదు, ఎందుకంటే చిన్నవి అయితే లేవంట, అందుకే ఇది ఇచ్చింది.
సరేలే.
ఇది అక్కయ్యకి ఇది.
మీకు నచ్చినవి మీరు తీసుకోండి, మిగిలిపోయింది నాకు ఇవ్వండి. ఇది అక్కాయి బ్లూ తీసుకునేదిలే, అది ఇచ్చే నాకు. అక్కాయి బ్లూ తీసుకునేదిలే.
అక్కయ్యకి ఇది. మేము అక్కడే చెప్పుకున్నాం, ఇది నాది, అది నీది, ఇది మ్యాగీది, ఇది అక్కయ్యది.
మో సరే బ్రష్ చేయండి. ఇదిగోండి చట్నీకి అయితే కొబ్బరికాయలు ఉన్నాయి ఇంట్లో, కొబ్బరికాయలు అయితే పగల కొడుతున్నాడు మా తమ్ముడు.
మా
దీన్ని ముక్కలుగా చేయాలి. కాయలు ఏందమ్మా, కాయలు కోసి ఏడబడేశారు, ఒళ్ళు పగిలిద్ది చదువుతున్నా.
ఏది పెద్ద కాయ పడింది అనుకుంటుంది, కాదు చిన్న.
అసలు ఆ పప్పులు ఉన్నాయిగా అవన్నీ నేను తినేసేస్తాను.
అమ్మా పాలు ఉంటే కొంచెం పాలు ఏమో కాస్త.
ఇప్పుడు లేవు నాన్న పాలు, సాయంత్రం వస్తాయి. ఇది పైన పెడతా.
మళ్ళీ రేపటికి
అందరూ మా వీడియో చూస్తున్నారు చూడండి.
ఏ ఆడపిల్లకైనా సరే భర్త అనే వస్తే ఎమ్మట అదో అదొకటి
మే ఏడకెళ్ళొచ్చా
కానీ ఇప్పుడు చూసినా వీళ్ళ ప్లేస్లో నేనే వెళ్తా వస్తా ఉంటాను.
యాచిన తల్లి
రెండు రోజులు
ఇటు ఆడపిల్ల. అబ్బో అబ్బో
పది రోజులు ఉన్న ముప్పై రోజులు ఉన్నా అది వెనకమాల మగ మనిషి ఉన్నదానికి లేని దానికి తేడా అనమాట.
అమ్మా వీళ్ళైతే ఇప్పుడే నాలంకెళ్ళి బిళ్ళలు తెచ్చుకున్నారండి. సాయంత్రానికి అయితే పలావు చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. హోల్ గరం మసాలా దినుసులు మన దగ్గర ఉన్న ఇవే, ఎందుకంటే ఏమి లేవండి. ముందుగానే చికెన్ అయితే ఉప్పు, కారం, మసాలాలు, ఉల్లిపాయలు, పేస్ట్లు, నిమ్మకాయలు, పెరుగు అన్నీ వేసేసి అయితే నాలుగు ఆ టైంలో అయితే కలిపి పెట్టేసానండి. అదండి సంగతి. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసరికి ఇది కూరకి, ఇదేమో అన్నానికి. సడన్గా ఈ డ్రెస్లో వెలిసానని ఏమనుకోబాకండి, ఈ డ్రెస్కి ఒక చరిత్ర అయితే ఉంది, చెబుతాను నేను బయటకు వచ్చి మీకు.
వీడియోలు అయితే తీయలేదండి అమ్మ ఇంటికాడ. చెప్పాను కదా శాలిని అయితే ఇంటి దగ్గర ఉండట్లేదు, అక్కడికి ఇక్కడికి వెళ్తుంది. అందువల్ల వీడియోలు నేను కూడా తీయలేదు. అందువల్ల అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కువగా శాలినికి నాకు వీడియోలు అయితే రాలేదన్నమాట. నేను కూడా చాలా ఫీల్ అయ్యాను, అరే రే వీడియోలు సరిగా లేవని చెప్పానని. రేపైతే వెళ్ళిపోతున్నాం, అందుకని చికెన్ తెచ్చాడు తమ్ముడు, దాన్ని ఇక పలావన్నం చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాం అనమాట. అదండి సంగతి. బైక్ వచ్చి నా గెటప్ సంగతి అయితే చెబుతాను. ఇదిగోండి నా వంట ఒకసారి చూడండి. కూర అయితే రెడీ అయిపోయిందండి, అన్నం కూడా రెడీ అయిపోయింది. ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు అయితే ఆగాలి. వాళ్ళు చూడండి వండిన కూర బాగుందని ఎలా తింటున్నారు.
ఆనియన్.
My my మీ నోరు నలుగురి ఆ అనండి. My my పెద్దామా ఏయ్ ఇల్లు దోమలు పెడితే వచ్చిందండి శాలిని అయితే. శాలిని అయ్యి చెప్పమ్మా, అసలు కనపడలేదని అని చెప్పానని అంటారు. రాగానే శాలిని అడిగానని చెప్పమని అన్నారు చాలామంది. శాలిని అయితే మంచి బిజీగా ఉందండి, తర్వాత మాట్లాడిద్ది. ఏం మీరు రండి అమ్మాయిక సిరి అంచి చెప్తారా మై అన్నం. అందరూ అయితే అన్నం తినడం అయిపోయిందండి, మేము కూడా తినేసాము. ఇంకా వీడియోలు ఏందో తీయలేదంటే వాళ్ళ అమ్మకి బాగాలేదని అన్నాను కదా శాలిని వాళ్ళ అమ్మకి. పాపం తను అక్కడికి ఇక్కడికి వెళ్ళి రావడం వల్ల వీడియోలు అయితే తీయడం కుదరలేదు. ఇక నేను కూడా కొంచెం రెస్టే తీసుకున్నానని చెప్పుకోవచ్చు. అదిగాక అమ్మ వాళ్ళు కూడా నాట్లకి వెళ్ళి వచ్చారు కదా, ఇక ఒకలాంటి ఇదన్నమాట. అందువల్ల వీడియోలు అయితే తీయడం కుదరలేదండి.
ఇకపోతే ఈ నా డ్రెస్ గురించి వచ్చేసరికి చెప్పాలంటే ఇక్కడ మేము కాక అక్కడ మా ఇంట్లో నల్ల చీమలు పెంచుకున్నట్టు వీళ్ళు ఎర్ర చీమలు పెంచుకుంటున్నారు. బట్టల నిండా చీమలు అయితే ఎక్కేసేసినాయి. అందువల్ల మా అమ్మ పని కానీ మూడు ప్యాంట్లు కొనుక్కుంది. అందులో ఆమెకి పట్టలేదంట ఈ పటియాలా ప్యాంట్లు, అవి నాకు రెండు ఇచ్చేసింది. ఒకటేమో మా నాన్న టీ షర్ట్ ఉంటే టీ షర్ట్ వేసుకున్నాను, నైట్ డ్రెస్ లాగా బాగుందని చెప్పాను నేను అయితే వేసేసుకున్నాను. ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, నైటీల కంటే ఇవే కంఫర్ట్గా ఉండే వాస్తవంగా అయితే. అదండి సంగతి. టైం అయితే చాలా అయిపోయింది. పొద్దున్నే మళ్ళీ లేచి అన్నీ సవరించుకుని అయితే ఇంటికైతే వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఆదివారం కాబట్టి రేపు ఆటోలు అయితే ఉండవు మాకు. అదీగాక అన్నీలు రేపు నెల్లూరు దాకా కారు అయితే ఉందని చెప్పి నన్ను అన్నాడు. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. వీడియోలు అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.